ఇరవై ఆరవ తారీఖు నాడు కార్మిక వర్గపు గొంతుక వినిపించదలుచుకున్నాము. నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా చాలా కాలంగా పోరాటం చేస్తున్నాం. ఈ మధ్యనే నాలుగు లేబర్ కోడ్లను గెజిట్ విడుదల చేయడం జరిగింది, రాజపత్రం అమల్లోకి తీసుకొచ్చిండ్రు. దీని మీద చాలా తీయటి కబుర్లు, తీయటి మాటలు మోడీ ప్రభుత్వం మాట్లాడుతుంది. వాస్తవంగా నూతనీకరణ చేస్తున్నాం, అభివృద్ధి చేస్తున్నాం అన్నారు. అత్యంత ప్రమా ప్రమాదకరమైన విషయము. వాస్తవంగా ఈ లేబర్ కోడ్లు కార్మిక వర్గానికి పెద్ద సంఖ్యలు. ఈ గెజిట్ పబ్లిష్ చేసిన రోజు, మొత్తం ఈ లేబర్ కోడ్లు గెజిట్ పబ్లిష్ చేసిన రోజు ఇది ఒక బ్లాక్ డే లాంటిది. మేము చాలా కాలంగా చెప్తున్నాం, వాడు విషపు గుళికలు మింగిస్తున్నాడు మనకు. లేబర్ కోడ్లు అనేటివి ఒక విషపు గుళికలు, అవి ప్రమాదం, మొత్తం మొత్తం కార్మిక వర్గానికి నష్టం కలిగిస్తుందని చెప్పినాం. అలాంటి విషపు గుళికలను ఇప్పుడు ముందు పెట్టి దాని మీద తీయటి పూతను పూచాడు, తేనె పూతను, చక్కెర పూతను. అది అత్యంత ప్రమాదం, మనుషులను చంపడానికి, కార్మిక వర్గాన్ని చాలా ఇబ్బందుల పాలు చేయడానికి మోడీ తీసుకొస్తున్న విధానాలకు వ్యతిరేకంగా, కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా జనవరి ఇరవై ఆరవ తారీఖు జరిగే నవంబర్ ఇరవై డిసెంబర్ నవంబర్ ఇరవై ఆరో తారీఖు నాడు జరిగే పెద్ద ఎత్తున జరిగే కార్మిక గర్జన, కార్మిక గొంతుక సభను విజయవంతం చేయాల్సిందిగా మా TUCI తరపున, మొత్తం జేఏసీ తరపున కోరుతున్నాం.